ఓం శాంతి. రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు. వారు మా తండ్రి అని మీకు ఎలా నిశ్చయముందో అలా ఇతరులకు కూడా అర్థం చేయించి నిశ్చయమును కలిగించండి. తర్వాత వారి అభిప్రాయాన్ని తీసుకోండి. ప్రశ్న: ఇతరులు ఎవ్వరూ అడగలేని ఏ విషయాన్ని తండ్రి తమ పిల్లలను అడుగుతారు? జవాబు: పిల్లలారా, ఇంతకుముందు మీరు ఎప్పుడు నన్ను కలుసుకున్నారు అని బాబా పిల్లలను కలుసుకున్నప్పుడు అడుగుతారు. అర్థం చేసుకున్న పిల్లలు వెంటనే అవును బాబా, మేము ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మిమ్మల్ని కలుసుకున్నామని అంటారు. అర్థం చేసుకొని వారు తికమక పడతారు. ఇటువంటి ప్రశ్నలు అడిగే తెలివి మరి ఎవ్వరికీ ఉండదు. తండ్రియే మొత్తం కల్పమంతటి రహస్యాన్ని మీకు అర్థం చేయిస్తారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక అనంతమైన తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు, ఇక్కడ మీరు తండ్రి సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. పిల్లలు ఇంటి నుండి బయలుదేరినప్పుడు మేము శివబాబా వద్దకు వెళ్తున్నాము, వారు బ్రహ్మరథంలో వచ్చి మాకు స్వర్గ వారసత్వమునిస్తున్నారు, మేము స్వర్గంలో ఉండే వారము, మళ్ళీ ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగి ఇప్పుడు నరకంలో వచ్చి పడి ఉన్నాము అనే ఆలోచనలతో వస్తారు. ఇతర ఏ సత్సంగాలలో మరెవ్వరి బుద్ధిలోని ఈ విషయాలు ఉండవు. మేము శివబాబా వద్దకు వెళ్తాము అని వారు ఈ రథంలో వచ్చి చదివిస్తున్నారు అని కూడా మీకు తెలుసు. తండ్రి ఆత్మలైన మమ్ములను తమతో పాటు తీసుకెళ్లేందుకు వచ్చారు. బేహద్దు తండ్రి ద్వారా తప్పకుండా బేహద్దు వారసత్వమే లభించాలి. నేను సర్వవ్యాపి కాను అని తండ్రి అర్థం చేయించారు. పంచవికారాలే సర్వవ్యాపిగా ఉన్నాయి. మీలో కూడా పంచవికారాలు ఉన్నాయి. అందువలనే మీరు మహా దుఃఖితులుగా అయ్యారు. ఇప్పుడు ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అనే అభిప్రాయాన్ని తప్పకుండా వ్రాయించాలి. ఈశ్వరుడైన తండ్రి సర్వవ్యాపి కాదు అని పిల్లలైన మీకు దృఢ నిశ్చయం ఉంది. తండ్రి పరమపిత, సుప్రీం తండ్రి, పరమ శిక్షకులు, పరమ సద్గురువు కూడా, అనంతమైన సద్గతి దాత, శాంతినిచ్చేవారు వారే. మరే స్థానంలోనూ ఏం ప్రాప్తిస్తుంది అని ఎవ్వరూ ఆలోచించను కూడా ఆలోచించరు. కేవలము కర్ణరసముతో రామాయణము, భగవద్గీత మొదలైన వింటారు. ఏమీ అర్థం కాదు. ఇంతకుముందు మీరు పరమాత్ముణ్ణి సర్వవ్యాపి అని అనేవారు. ఇప్పుడు ఇది అసత్యము అని తండ్రి అర్థం చేయిస్తారు. ఇది చాలా గ్లాని, నింద చేసే విషయం. కావున ఈ అభిప్రాయం వ్రాయించడం కూడా చాలా అవసరం. భగవంతుడు సర్వవ్యాపిన కాదా అని.
ఈ రోజుల్లో ఎవరితో మీరు ఓపెనింగ్ మొదలైనవి చేయిస్తారో వారు బ్రహ్మకుమారీలు చాలా మంచి పని చేస్తున్నారు అని చాలా బాగా అర్థం చేయిస్తున్నారు. ఈశ్వరుణ్ణి పొందే మార్గమును తెలుపుతారు అని వ్రాస్తున్నారు. దీని ద్వారా మనుషుల మనస్సులపై చాలా మంచి ప్రభావం పడుతుంది. కానీ ఈశ్వరుడు సర్వవ్యాపి అని ప్రపంచమంతా చెప్తున్న విషయం చాలా పెద్ద తప్పు అనే అభిప్రాయాన్ని ఎవ్వరూ వ్రాయడం లేదు. ఈశ్వరుడే తండ్రి, టీచరు, గురువు. మొదట ఇది ముఖ్యమైన విషయం. రెండవది, ఈ జ్ఞానము ద్వారా గీతా భగవంతుడు కృష్ణుడు కాదు, భగవంతుడు అని మనుషులను లేక దేవతలను అనజాలరు. భగవంతుడు ఒక్కరే, వారు తండ్రి. ఆ తండ్రి ద్వారానే సుఖశాంతుల వారసత్వం లభిస్తుంది. ఈ అభిప్రాయమును కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీరు వ్రాయిస్తున్న అభిప్రాయాలు పనికొచ్చేవి కావు. ఇక్కడ చాలా మంచి శిక్షణ ఇస్తారు అని మాత్రమే వ్రాస్తారు. కానీ ముఖ్యమైన విషయం దేనితో అయితే మీ విజయం జరగనున్నదో దానిని గురించి వ్రాయించండి. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అని బ్రహ్మకుమారీలు సత్యం చెప్తున్నారు. వారు తండ్రి, వారే గీతా భగవంతుడు. తండ్రి వచ్చి భక్తి మార్గం నుండి విడిపించి జ్ఞానమును ప్రసాదిస్తారు. పతిత పావని నీటి గంగ కాదు, తండ్రి ఒక్కరే పతిత పావనులు అని వారు తమ అభిప్రాయమును వ్రాయాలి. ఇప్పుడు ఇంకా సమయం ఉంది. మీరు చేస్తున్న సర్వీస్కి అయ్యే ఖర్చును పిల్లలైన మీరే పరస్పరంలో సహాయం చేసుకుంటున్నారు. వెలుపలి వారికైతే ఏమీ తెలియదు. మీరే మీ తనువు, మనస్సు, ధనములను ఖర్చు చేసి మీ కొరకు మీరే రాజధానిని స్థాపన చేస్తున్నారు. ఎవరు చేస్తారో వారు పొందుతారు, చేయని వారు పొందరు. కల్పకల్పము మీరే చేస్తారు, మీరే నిశ్చయ బుద్ధి కలవారిగా అవుతారు. తండ్రి తండ్రే కాక టీచర్గా కూడా ఉన్నారు. గీతా జ్ఞానమును కూడా యథార్థంగా వినిపిస్తారు అని మీరు అర్థం చేసుకున్నారు. భక్తి మార్గంలో భగవద్గీతను వింటూ వచ్చారు, కానీ రాజ్యమునైతే పొందలేదు. ఈశ్వరీయ మతం నుండి మారి అసురీ మతం అయిపోయింది. స్వభావము మరియు గుణాలు పాడైపోతూ పతితులుగా అయిపోయారు. కుంభమేళాలకు కోట్ల లెక్కలో మనుషులు వెళ్తారు. ఎక్కడెక్కడ నీటిని చూస్తారో అక్కడికి వెళ్తారు. నీటి ద్వారానే పావనంగా అవుతాము అని భావిస్తారు. ఇప్పుడు నీరు అనేక చోట్ల నుండి వస్తూ ఉంటుంది. నీటి ద్వారా ఎవరైనా పావనంగా అవ్వగలరా? నీటిలో స్నానం చేస్తే పతితంగా ఉన్న మీరు పావనమై దేవతలుగా అవుతారా? ఎవ్వరూ పావనంగా అవ్వలేరు అని మీకు ఇప్పుడు తెలుసు. ఇది తప్పు. కావున ఈ మూడు విషయాలపై అభిప్రాయాలు తీసుకోవాలి.
ఇప్పుడు కేవలం ఈ సంస్థ బాగుంది అని మాత్రమే అంటారు. తద్వారా అనేక మందిలో బ్రహ్మకుమారీలలో ఇంద్రజాలం ఉంది, ఎత్తుకుపోతారు. ఈ సంకల్పాల భ్రాంతులు దూరం అయిపోతాయి. ఎందుకంటే ఈ మాట చాలా వ్యాపించి ఉంది కదా. బ్రహ్మకు పదహారు వేల నూట ఎనిమిది మంది రాణులు కావాలి, అందులో నాలుగు వందల మంది లభించారు అని విదేశాల వరకు కూడా అసత్యమైనటువంటి ఆరోపణలు వ్యాపించాయి. ఎందుకంటే ఆ సమయంలో సత్సంగానికి నాలుగు వందల మంది వచ్చేవారు. చాలామంది వ్యతిరేకించారు, పికెటింగ్లు మొదలైనవి కూడా చేశారు. కానీ తండ్రి ఎదురుగా ఎవ్వరిది నడవలేదు. ఈ ఇంద్రజాలికుడు ఎక్కడి నుండి వచ్చాడు అని అందరూ అనేవారు. తర్వాత ఎంత విచిత్రమో చూడండి, బాబా కరాచీలో ఉండేవాడు. వారంతట వారే పరస్పరంలో కలుసుకుని గుంపుగా తయారై అన్నీ వదిలి కరాచీకి వచ్చేశారు. తమ ఇంటి నుండి ఎలా పారిపోయారో ఎవ్వరికీ తెలియదు. ఇంతమంది వెళ్ళి ఎక్కడ ఎలా ఉంటారో కూడా ఆలోచించలేదు. తర్వాత బాబా వెంటనే ఒక బంగళా తీసుకున్నారు. కావున ఇది ఇంద్రజాలమే కదా. ఇప్పుడు కూడా ఈ బ్రహ్మకుమారీలు మంత్రగత్తెలు అని వారి దగ్గరకు వెళ్తే వెళ్ళిన వారు మళ్ళీ తిరిగి రారు అని అనుకుంటూ ఉంటారు. బ్రహ్మకుమారీలు స్త్రీ పురుషులను సోదర సోదరీలుగా చేసేస్తారు అని భావించి చాలామంది రానే రారు. ఇప్పుడు మీరు పెట్టిన ప్రదర్శిని మొదలైనవి చూసి వారి బుద్ధిలో ఉన్న విషయాలు దూరం అయిపోతాయి. కానీ బాబా కోరుకున్న అభిప్రాయాన్ని ఎవ్వరూ వ్రాయరు. బాబాకు ఆ అభిప్రాయం కావాలి. గీతా భగవానుడు కృష్ణుడు కాదు అని వ్రాయాలి. ప్రపంచమంతా కృష్ణ భగవాను వాచ అని భావిస్తుంది. కానీ కృష్ణుడైతే ఎనభై నాలుగు జన్మలు పూర్తిగా తీసుకుంటాడు. శివబాబా పునర్జన్మ రహితులు. కావున ఈ విషయంలో చాలా మంది అభిప్రాయం కావాలి. గీతను వినేవారైతే అనేక మంది ఉన్నారు. తర్వాత గీతా భగవానుడు పరమపిత శివ పరమాత్మ అని వార్తాపత్రికలలో కూడా చూస్తారు. వారే తండ్రి, టీచరు, సర్వుల సద్గతి దాత, శాంతి సుఖాల వారసత్వం కేవలం వారి ద్వారానే లభిస్తుంది. మీరిప్పుడు శ్రమపడి ప్రారంభోత్సవం చేయిస్తారు. దీని వలన కేవలం మనుషుల భ్రాంతి దూరం అయిపోతుంది. వారికి జ్ఞానం బాగా లభిస్తుంది. కానీ బాబా చెప్పే అభిప్రాయాన్ని వ్రాయాలి. ఇదే ముఖ్యమైన అభిప్రాయం. ఈ సంస్థ చాలా మంచిది అని కేవలం సలహా మాత్రమే ఇస్తారు. దీని వలన ఏమవుతుంది? మున్ముందు వినాశనము మరియు స్థాపన సమీపించినప్పుడు మీకు ఈ అభిప్రాయం కూడా లభిస్తుంది.
అర్థం చేసుకుని వ్రాస్తారు. ఇప్పుడు మీ వద్దకు రావడం అయితే మొదలెట్టారు కదా. ఒకే తండ్రి పిల్లలైనా మీరంతా సోదరులు. ఈ జ్ఞానం మీకు లభించింది. ఇది ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. సర్వాత్మల తండ్రి ఒకే పరమపిత. వారి ద్వారా తప్పకుండా అనంతమైన పదవి కూడా లభించాలి. అది ఐదు వేల సంవత్సరాల క్రితం మీకు లభించింది. వారు కలియుగ ఆయువును లక్షల సంవత్సరాలని అంటారు. మీరు ఐదు వేల సంవత్సరాలని చెప్తారు. ఎంత వ్యత్యాసం ఉంది. తండ్రి అర్థం చేయిస్తారు. ఐదు వేల సంవత్సరాల క్రితం విశ్వంలో శాంతి ఉండేది. ఈ లక్ష్యం లక్ష్మీనారాయణల చిత్రం ఎదురుగా ఉంది. వీరి రాజ్యంలో విశ్వంలో శాంతి ఉండేది. ఈ రాజధానిని మళ్ళీ మీరు స్థాపిస్తూ ఉన్నారు. మొత్తం విశ్వమంతటా సుఖశాంతులు ఉండేవి. దుఃఖం యొక్క నామరూపాలు కూడా ఉండేవి కావు. ఇప్పుడైతే అపారమైన దుఃఖం ఉంది. మీరు మీ తనువు, మనస్సు, ధనముల ద్వారా గుప్తంగా ఈ సుఖశాంతుల రాజ్యాన్ని స్థాపిస్తున్నారు. తండ్రి కూడా గుప్తంగా ఉన్నారు. జ్ఞానం కూడా గుప్తంగా ఉంది. మీ పురుషార్థం కూడా గుప్తంగా ఉంది. అందువలన బాబా పాటలు, కవితలు మొదలైనవి కూడా ఇష్టపడరు. అది భక్తి మార్గం. ఇక్కడైతే నిశ్శబ్దంగా ఉండాలి. నడుస్తూ తిరుగుతూ శాంతిగా తండ్రిని స్మృతి చెయ్యాలి. సృష్టి చక్రమును బుద్ధిలో త్రిప్పాలి. ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో ఇది మీ అంతిమ జన్మ. తర్వాత మళ్ళీ క్రొత్త ప్రపంచంలో మొదటి జన్మ తీసుకుంటారు. ఆత్మ తప్పకుండా పవిత్రంగా ఉండాలి. ఇప్పుడైతే ఆత్మలన్నీ పతితంగా ఉన్నాయి. ఆత్మలైన మీరు పవిత్రంగా అయ్యేందుకు మీరు తండ్రితో యోగమును జోడిస్తారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, పిల్లలారా, దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను వదిలిపెట్టండి. తండ్రి మీ కొరకు క్రొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. వారిని స్మృతి చేస్తే మీ పాపాలన్నీ సమాప్తమవుతాయి. అరే, మీకు విశ్వరాజ్యమునిచ్చే తండ్రిని ఎలా మర్చిపోతారు? పిల్లలారా, ఈ అంతిమ జన్మలో కేవలం పవిత్రంగా అవ్వండి అని తండ్రి చెప్తారు. ఇప్పుడు ఈ మృత్యులోక వినాశనం ఎదురుగా ఉంది. ఈ వినాశనం కూడా ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగిన విధంగానే ఉంటుంది. ఇది స్మృతిలోకి వస్తుంది కదా. తమ రాజ్యం ఉన్నప్పుడు ఇతర ఏ ధర్మము లేదు. బాబా వద్దకు ఎవరైనా వస్తే ఇంతకుముందు ఎప్పుడైనా కలిశారా అని వారిని అడుగుతారు. అర్థం చేసుకున్న వారు వెంటనే ఐదు వేల సంవత్సరాల క్రితం కలిశాం బాబా అని చెప్పేస్తారు. క్రొత్త వారైతే తికమక పడతారు. బ్రాహ్మణి అర్థం చేయించలేదు అని బాబా అర్థం చేసుకుంటారు. ఆలోచించి గుర్తు చేసుకోండి అని బాబా అంటారు. ఈ మాట మరెవ్వరూ అడగలేరు. అడగాలి అన్న ఆలోచనే రాదు. ఈ విషయాల గురించి వారికేం తెలుసు? ఐదు వేల సంవత్సరాల క్రితం కలిశారు.
ఎవరు ఎలా జన్మలు తీసుకుంటూ వచ్చారో అలాగే తీసుకుంటారు అని ఎవ్వరికీ తెలియదు. మున్ముందు ఈ కులానికి చెందిన వారు అనేక మంది మీ దగ్గరకు వచ్చి వింటారు. ప్రపంచం తప్పకుండా పరివర్తన అవ్వాల్సిందే. చక్ర రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. ఇప్పుడు క్రొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. పాత ప్రపంచంను మర్చిపోండి. తండ్రి క్రొత్త ఇంటిని తయారు చేస్తున్నప్పుడు బుద్ధి అటువైపే వెళ్తుంది. పాత ఇంటిపై మమత్వం ఉండదు. ఇది బేహద్దు విషయం. తండ్రి క్రొత్త ప్రపంచమైన స్వర్గమును స్థాపిస్తున్నారు కనుక ఇప్పుడు ఈ పాత ప్రపంచాన్ని చూస్తున్నా చూడకండి. క్రొత్త ప్రపంచంపై మమత్వం, ఈ పాత ప్రపంచంపై వైరాగ్యం ఉండాలి. వారు హఠయోగము ద్వారా హద్దు సన్యాసం చేసి అడవులకు వెళ్ళి కూర్చుంటారు. మీకైతే ఈ పాత ప్రపంచం అంతటిపై వైరాగ్యం ఉంది. ఇందులో చాలా దుఃఖం ఉంది. క్రొత్త ప్రపంచమైన స్వర్గంలో చాలా సుఖం ఉంది. కావున తప్పకుండా దానిని స్మృతి చేస్తారు కదా. ఇక్కడ అందరూ దుఃఖం ఇచ్చే వారే ఉన్నారు. తల్లి తండ్రి మొదలైన వారంతా వికారాలలో పడేస్తారు. కామం మహాశత్రువు, దీనిని జయిస్తేనే మీరు జగత్ జీతులుగా అవుతారు అని తండ్రి చెప్తారు. ఈ రాజయోగంను తండ్రి నేర్పిస్తారు. తద్వారా మనం ఈ పదవిని పొందుతాము అని మీకు తెలుసు. పావనంగా తయారైతే స్వర్గ రాజ్యం లభిస్తుంది అని మాకు స్వప్నంలో భగవంతుడు చెప్పారు. కావున నేనిప్పుడు ఒక జన్మ అపవిత్రమై నా రాజ్యంను పోగొట్టుకోను అని చెప్పండి. ఈ పవిత్రత గురించే జగడాలు జరుగుతాయి. ద్రౌపది కూడా ఈ దుశ్శాసనుడు నన్ను వివస్త్రను చేస్తున్నాడు అని వేడుకుంది. ద్రౌపదికి ఇరవై ఒక్క చీరలను కృష్ణుడు ప్రసాదించాడు అని కూడా ఒక ఆట చూపిస్తారు. ఇప్పుడు ఎంత దుర్గతి పాలైనారో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. అపారమైన దుఃఖం ఉంది కదా. సత్యుగంలో అపారమైన సుఖం ఉండేది. అనేక అధర్మాలను వినాశనం చేసి ఒకే సత్యమైన ధర్మంను స్థాపన చేసేందుకు నేనిప్పుడు వచ్చాను. నేను మీకు రాజ్య భాగ్యంనిచ్చి వానప్రస్థంలోకి వెళ్ళిపోతాను. మళ్ళీ అరకల్పం వరకు నా అవసరమే ఉండదు. మీరు ఎప్పుడూ స్మృతి కూడా చెయ్యరు. కావున తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీ గురించి అందరి మనసులో ఉన్న వ్యతిరేక అభిప్రాయాలు తొలగిపోయి సరిపోతున్నాయి. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అనే అభిప్రాయాన్ని వ్రాయించండి. తండ్రి వచ్చి రాజయోగాన్ని నేర్పించారు. పతిత పావనులు కూడా తండ్రియే. నీటి నదులు పావనంగా చేయలేవు. నీరైతే అన్ని స్థానాలలో ఉంటుంది.
స్వయాన్ని ఆత్మగా భావించమని బేహద్దు తండ్రి చెప్తున్నారు. దేహ సహితంగా దేహ సంబంధాలన్నీ వదిలేయండి. ఆత్మయే ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరమును తీసుకుంటుంది. వారు మళ్ళీ ఆత్మ నిర్లేపి అని అంటారు. ఆత్మయే పరమాత్మ అనే మాట భక్తి మార్గం వారిది. బాబా ఎలా స్మృతి చేసేది అని పిల్లలు అడుగుతారు. అరే, స్వయాన్ని ఆత్మ అని అర్థం చేసుకున్నారు కదా. ఆత్మ ఇంత సూక్ష్మమైన బిందువుగా ఉన్నప్పుడు ఆత్మల తండ్రి కూడా ఎంత సూక్ష్మంగా ఉంటారు. తండ్రి పునర్జన్మ రహితులు. ఈ జ్ఞానము బుద్ధిలో ఉంది. తండ్రి ఎందుకు గుర్తురారు? నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి, మంచిది. తండ్రిని పెద్ద రూపంగానే భావించండి. కానీ ఒక్కరినే స్మృతి చేస్తే మీ పాపాలు సమాప్తమవుతాయి. మరి ఇతర ఏ ఉపాయము లేదు. అర్థం చేసుకున్నవారు బాబా మీ స్మృతి ద్వారా మేం పావనంగా ఈ పావన ప్రపంచానికి విశ్వానికి అధికారులుగా అవుతున్నామంటే మేమెందుకు స్మృతి చెయ్యము అని అంటారు. పరస్పరంలో కూడా స్మృతి కలిగించుకుంటూ ఉంటే పాపాలు సమాప్తమవుతాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి మరియు వారి జ్ఞానం ఎలా గుప్తంగా ఉందో అలా పురుషార్థం కూడా గుప్తంగా చేయాలి. పాటలు, కవితలు మొదలైన వాటికి బదులు నిశ్శబ్దంగా ఉండడం మంచిది. నడుస్తూ తిరుగుతూ శాంతిగా తండ్రిని స్మృతి చెయ్యాలి. సెకండ్ పాయింట్, పాత ప్రపంచం పరివర్తన అవుతూ ఉంది. అందువలన దీనిపై మమత్వమును తొలగించి వేయాలి. దీనిని చూస్తున్నా చూడరాదు. బుద్ధి కొత్త ప్రపంచంపై లగ్నం చేయాలి. వరదానం, బ్రాహ్మణ జన్మ యొక్క విశేషతను న్యాచురల్ నేచర్గా, సహజ స్వభావంగా చేసుకునే సహజ పురుషార్థీ భవ. బ్రాహ్మణ జన్మ విశేషమైనది. బ్రాహ్మణ ధర్మము మరియు కర్మ కూడా విశేషమైనవి, అనగా సర్వశ్రేష్టమైనవి. ఎందుకంటే బ్రాహ్మణులు కర్మలో సాకార బ్రహ్మ బాబాను ఫాలో చేస్తారు. కనుక బ్రాహ్మణుల నేచర్ విశేషమైన నేచర్, సాధారణము లేక మాయావి నేచర్ బ్రాహ్మణుల నేచర్ కాదు. కేవలం నేను ఒక విశేషమైన ఆత్మను అనే స్మృతిలో ఉండాలి. ఈ నేచర్ న్యాచురల్గా అయినప్పుడు బాప్ సమానంగా అవ్వడం సహజమని అనుభవం చేస్తారు. స్మృతి స్వరూపము నుండి సమర్థ స్వరూపంగా అవుతారు. ఇదే సహజ పురుషార్థం. స్లోగన్, పవిత్రత మరియు శాంతి యొక్క లైట్ను నలువైపులా వ్యాపింపచేసే వారే లైట్ హౌస్. అవ్యక్త ఇషారా, ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేసుకుని అనుభవం చేయించటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. ఎవరు భర్పూర్గా ఉంటారో, నిండుగా సంపన్నంగా, వారు సదా ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిలో ఉండగలరు. వారు మనస్సులో సంతుష్టతతో చిరునవ్వుతో ఉంటారు. వారు సర్వప్రాప్తి సంపన్నులు కనుక మనస్సు యొక్క లగావ్ మరియు జుకావ్ ఏ వ్యక్తి పట్ల, వస్తువు పట్ల ఉండదు. దానినే మన్మనాభవ అంటారు. వస్తువులపైన ఆకర్షణ, వ్యక్తులపైన ఆకర్షణ ఉండదు. ఉన్హి మన్కో వారి మనస్సును బాబా వైపు స్థిరంగా ఉంచినారు కనుక కష్టం అనేది అనుభవం కాదు. సహజంగా మనస్సు బాబా యొక్క ప్రీతి అనే సంసారం అంటే ప్రపంచంలో మునిగి ఉంటుంది. ఓం శాంతి.